Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో మేక రక్తం ఫ్రై ఇది ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీన్ని చేసుకునే విధానం కుదిరితే లివర్ ఫ్రై కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్లేట్లో పెట్టుకుని స్నాక్స్లా కూడా తినేయచ్చు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో లీటర్ నీళ్ళు వేసుకున్నానండి. ఈ మేక రక్తం 2 సార్లు శుభ్రంగా కడుక్కుని గిన్నెలో వేసుకుని 10 నిమిషాలు ఆవిరి మీద ఉడకనివ్వాలండి. నీటిలో వేస్తే సప్పమడిపోద్దండి. మా నాన్నమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసేవారు, చాలా టేస్టీగా ఉండేది. ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుంటుందండి. దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, కావాలంటే లివర్ ముక్కల్లా కూడా కట్ చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలండి. 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక మనం ఉడికించిన మేకరక్తం వేసుకోవాలి. 2 నిమిషాలు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అర స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, ధనియాలు, జీలకర్ర, గసగస మొత్తం అన్నీ కలిపిన పొడి, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మేక రక్తం ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.